ముందుగా లక్ష డప్పులు 1000 గొంతుల గొంతుకను గల్లీ నుంచి ఢిల్లీకి వినిపించే ప్రయత్నం చేస్తున్న మన పెద్దలు మందకృష్ణ మాదిగన్నకు, మరి అదేవిధంగా ఈ లక్ష డప్పుల మోత 1000 గొంతుల మాటకు కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన తరఫున నీ వంతు పాత్ర ఉండాలని మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఏపూరి సోమన్నకు, ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహన్నకు, అదేవిధంగా మొదటి నుంచి మాదిగ జాతికి తప్ప ఎక్కడా పాట పాడని అశోక్ అన్నకు, మిగతా పెద్దలందరికీ సాంస్కృతిక సేన తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోమన్న పిలిచి కాంగ్రెస్ పార్టీ కోసమే పాట పాడతావా, మరి మా జాతి కోసం పాట పాడవా అన్నప్పుడు మనం అనేక వేదికలు పాటలు పాడాము. కానీ నేను దళితుని కాకపోయినా నా పాట సోనియా గాంధీ పక్కన, నా పాట రాహుల్ గాంధీ గారి పక్కన ఇలా ప్రజాప్రభుత్వంలో పాట పాడుతుందంటే దళిత బిడ్డలు లేనిది నేను లేను. నాకు వంత పాడేది దళితుడు, నాకు డప్పు కొట్టేది దళితుడు, నాకు పాట రాసింది దళితుడు, నాకు ఆట నేర్పింది దళితుడు. కాబట్టి ఆ జాతి కోసం నా వంతుగా నా ప్రయత్నం చేస్తా. 33 జిల్లాలో ఉన్న సాంస్కృతిక సేన కళాకారులు కూడా ఈ లక్ష డప్పులు 1000 గొంతుగా మాటగా మీ ముందుకు వస్తామని తెలియజేసిన అదే సందర్భంగా బాధ్యత తప్పకుండా ఇక్కడికి రావడం జరిగింది. డప్పుందా? జరగొట్టు, నువ్వు కూర రెడీగా ఉండాలి. లక్ష డప్పుల మోత ఓరన్న, అరే 1000 గొంతుల మాట చూడన్నా, లక్ష డప్పుల మోత. ఆయనకి ఆయనకి డప్పు లక్ష డప్పుల మోత ఓరన్నా, అరే 1000 గొంతుల మాట చూడన్నా,
లక్ష డప్పుల మోత ఓరన్నా, అరే 1000 డప్పుల మోత చూడన్నా.
30 ఏళ్ళ పోరాటం ఓరన్నా మందకృష్ణ, 30 ఏళ్ళ పోరాటం ఓరన్నా మందకృష్ణ మాదిగా ఫలితం చూడన్నా, 30 ఏళ్ళ పోరాటం ఓరన్నా మందకృష్ణ మాదిగా ఫలితం
చూడన్నా.
ఈ పాట ఎందుకు రాసిందంటే ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్ కావాలనుకుంటాడు, సర్పంచ్ అయినోడు ఎంపీపీ కావాలనుకుంటాడు, ఎంపీపీ అయినోడు జడ్పీటీసీ, జడ్పీటీసీ అయిన తర్వాత ఎమ్మెల్యే, పార్లమెంటుకో మంత్రి, ఆఖరికి మంత్రి అయినా ఆగకుండా ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా మన జాతి కోసం, వర్గీకరణ కోసమే పనిచేస్తున్న మందకృష్ణన్నకు మరొక్కసారి తల వంచి నమస్కరిస్తూ, లక్ష డప్పుల మోత బోరన్న అరే 1000 గొంతుల మాట చూడన్నా,
లక్ష డప్పుల మోత ఓరన్నారే 1000 గొంతుల మాట చూడన్నా.
30 ఏళ్ల పోరాటం బోరన్నా మందకృష్ణ మాదిగన్న ఫలితం చూడన్నా.
30 ఏండ్ల పోరాటం ఓరన్నా మన మంద మాదిగన్న పోరు చూడన్నా.
దళితులెంబడేసుకొని జాంబావంతుల్ని వర్గీకరణ కోసం 30 ఏళ్ల పోరాటం,
30 ఏండ్ల పోరాటం, 30 ఏండ్ల పోరాటం.
దళితులెంబడేసుకొని జాంబావంతుల్ని వర్గీకరణ కోసం 30 ఏళ్ల పోరాటం,
30 ఏండ్ల పోరాటం, 30 ఏండ్ల పోరాటం.
దళిత జాతి, దళిత జాతి, దళిత జాతి అని కృష్ణన్నాయిగా మరువలేదు మన జాతి నిన్నన్నా. దళిత జాతి అని ముత్యం కృష్ణన్న ఇక మరువలేదు మన జాతి లక్ష డప్పుల మోత ఓరన్నా ఇక 1000 గొంతుల మాట చూడన్నా.
మాయన్న. లక్ష డప్పుల మోత ఓరన్నాయిగా 1000 గొంతుల మాట చూడన్నా.
చెప్పులు కొట్టిన కాళ్ళు కదులుతున్నాయి, డప్పులు కొట్టిన చేతులు చిర్ర చిటికలేస్తున్నాయి,
సిర్ర సిటికలేస్తున్నాయి, సిర్ర సిటికలేస్తున్నాయి.
చెప్పులు కొట్టిన కాళ్ళు కదులుతున్నాయి, డప్పులు కొట్టిన చేతులు చిర్ర చిటికలేస్తున్నాయి,
సిర్ర సిటికలేస్తున్నాయి, సిర్ర సిటికలేస్తున్నాయి.
చెప్పులు డప్పులు మనయి మదిగన్న శర్మకోలలే ఎత్తాలే పదరన్నా. చెప్పులు డప్పులు మనయి మదిగన్న శర్మకోలలే ఎత్తాలే.
మాయన్న.
లక్ష డప్పుల మోత ఓరన్న ఇక 1000 గొంతుల మాట చూడన్నా.
లక్ష డప్పుల మోత ఓరన్నాయిగా 1000 గొంతుల మాట చూడన్నా.
30 ఏళ్ల పోరాటం ఓరన్నా మంద కృష్ణమాదిగా ఫలితం చూడన్నా. 30 ఏళ్ల పోరాటం
ఓరన్నా మందకృష్ణ మాదిగా ఫలితం చూడన్నా.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వర్గీకరణ? 30 ఏళ్లుగా మనకు ఎదురు చూపులే మిగిలే,
ఎదురు చూసులే ఉన్నది, ఎదురు చూపులే ఉన్నది.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వర్గీకరణ? 30 ఏళ్లుగా మనకు ఎదురు చూపులే మిగిలే,
ఎదురు చూపులేమైనాయి, ఎదురు చూపులేమైనాయి.
తెర్లైనా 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 జాతి వారి మదిగన్నాయిగా తెలివితోని కొట్టాలే పదరన్నా. తెర్లైనా జాతి మనది
ఓరన్నాయిగా తెలివితోని కొట్లాడే చూడన్నా.
తెర్లైనా జాతి మనది ఇక తెలివితోని కొట్టాలే పదరన్నా.
తెలుగైనా మన జాతి ఓరన్నా ఇక తెలివితోని కొట్టాలే పదరన్నా.
మందకృష్ణ మాదిగన్న అండ నిండుగా ఉన్న దళితులంతా ఏకమై దండుగట్టి కదులాలే,
దండుగట్టి కదలాలే, దండుగట్టి కదలాలే.
మందకృష్ణ మాదిగన్న అండ నిండుగా ఉన్న దళితులంతా ఏకమై దండుగట్టి కదులాలే,
దండుగట్టి కదలాలే, దండుగట్టి కదలాలే.
వర్గీకరణకు అడ్డు వస్తే ఓ రన్న మనం సావు డప్పు కొట్టాలే పదరన్నా.
వర్గీకరణ కడ్డు వస్తే ఓ రన్న మనం సావు డప్పు కొట్టాలే పదరన్నా.
వర్గీకరణకు అడ్డు వస్తే ఓ రన్న మనం సావు డప్పు కొట్టాలే పదరన్నా.
వర్గీకరణ కడ్డు వస్తే ఓ రన్న మనం సావు డప్పు కొట్టాలే పదరన్నా.
వర్గీకరణకు అడ్డు వస్తే ఓ రన్న మనం సావు డప్పు కొట్టాలే పదరన్నా.
కృష్ణ నాయకత్వం.
అట్లా సాంస్కృతిక సేన తరఫున దళిత మాట కానీ మాదిగ జాతికి అండగుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోమన్నకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
సభాధ్యక్షులు అన్నగారు ఏపూరి సోమన్న గారికి, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక పెద్దలు మాన్యశ్రీ మా అన్నగారు మందకృష్ణన్న మాదిగ గారికి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆనాడే పెట్టుకున్నాడు, ఏమని పేరు పెట్టుకోవాలంటే ముందరనే అందరు రెండు రెండు అక్షరాలు పెట్టుకుంటే నేను మూడు అక్షరం పెట్టుకున్నారా బాబు అని పెట్టుకున్నాడు అన్న. మా దేవరకొండ నల్గొండ జిల్లా అన్న సైకిల్ జాత చేసినప్పుడు దేవరకొండ మీదంగా పడ్మట్పల్లి మీదంగా యాత్ర పోతూ పోతూ మా ఇంటికాడ ఆగిపోయింది నైట్. అది ఇంకా జ్ఞాపకం ఉన్నది. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ వర్గీకరణకు సంబంధించి మొన్న ఒక 3 రోజుల క్రితం ప్రజానాట్య మండలి అరసం ప్రజానాట్య మండలి వర్క్షాప్ జరుగుతున్న సందర్భంగా మందకృష్ణన్న మాదిగ గారు మా కళా సంస్థలను ఆహ్వానించాలనేటువంటి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి సిపిఐ పార్టీగా దాంట్లో పనిచేసేటువంటి మేమందరం కూడా ఆనాడు వర్గీకరణకు సంబంధించినటువంటి విషయంలో సురవరం సుధాకర్ రెడ్డి గారు మేము అనుకూలమైనటువంటి విషయాన్ని చెప్పిన సందర్భం ఉన్నది కాబట్టి ఆ రోజు నుంచే మేము మీరు అనుకున్నటువంటి పిలుపుకు మేము సంఘీభావంగా మీ అందరం కూడా పాల్గొంటున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సందర్భంగా మన అన్నగారు ఏపూరి సోమన్న గారు, అదేవిధంగా మత్స దేవేంద్రన్న గారు, గిద్ద రామనర్సన్న గారు, భరత్ అన్న గారు, అదేవిధంగా వారు కూడా అందరు రావడం జరిగినది. ఆ సందర్భంగానే రేపు జరగబోయేటువంటి 1,00,000 గొంతులు 1000 డప్పులు, 1000 గొంతులు 1,00,000 డప్పులు అనేటువంటి నినాదంతో చేస్తున్న దానికి మేము కూడా సంపూర్ణంగా మాకు ఇచ్చినటువంటి బాధ్యత కానీ మాకు ఇచ్చినటువంటి దాంట్లో మేము పాల్గొని వర్గీకరణ అయ్యేంత వరకు మా సిపిఐ పార్టీ ప్రజానాట్య మండలి మేము కూడా అది జరిగేంత వరకు కూడా పాల్గొంటామని చెప్తూ మా పార్టీ కూడా ఇక్కడ జరిగేటువంటి సభలో చెప్పమన్నది కాబట్టి మీరు ఇచ్చినటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉండు జయప్రదం కోసం చేస్తానని మేము మరొకసారి తెలియజేస్తూ, మాదిగోడంటే మాటలు కాదురా, జాంబవంతుడు పుట్టిన జాతి మాదిగోడు. కరెంటు మోటార్లు లేని కాలంలోన సచ్చిన ఎడ్ల తిత్తి తీసి లందల నానబెట్టి తంగటి చెక్కతోటి మరగబెట్టి తోలును గూటంతో సాన చేసి గుండెల మీద డప్పు కొట్టి ప్రపంచానికి కేకలేసినటువంటి జాతి మాదిగోడు అనేటువంటిది రంపెకోత బుక్కులో గ్యార యాదగిరి అన్న గారు రాసినటువంటి మాట ఉన్నది. ఆయన కూడా మరొకసారి చెప్తూ, ఒక కాకిని తీసుకుంటే ఒక దళితులం ఎట్లయితే మనం చిల్లర బలన పోతున్నామో ఏకం కావాలనేటువంటి దాన్ని బట్టి నేను సభలు జరిగేటువంటి సందర్భంలో చెప్తున్నాం. కాకికున్న గమనం కూడా ఓ మానవుడా నీకు లేకపోయేనేమిరా, ముండ్లున్న చెట్టుకు పండుంటే కాకి జడవదు, కష్టమెంత ఎదురైనా కాయ తినక కదిలిపోదు, కాళ్ళు చేతులుండి కూడా ఓ దళితుడా గోళ్ళు గిల్లుకుంటవేమిరా, తన జాతిని సంపినోన్ని తన్ని తరుముతుంది కాకి, తన జాతిని సంపినోన్ని తన్ని తరుముతుంది కాకి, లోకానికి ముందులేసి కేకలేస్తుంది కాకి, పొద్దు బారడెక్కిన గాని ఓ దళితుడా నిదురమత్తు వదులవేమిరా, కాకికున్న గమనం కూడా ఓ దళితుడా నీకు లేకపోయేనేమిరా అని దళితులం ఎంతమంది అయితే ఉన్నామో అందరినీ ప్రశ్నించినాడు. కానీ ఈరోజు రెండే వర్గాలుగా మనం పీకులాడుతున్నాం. ఎవరి సమస్యలు ఉంటే వారి సమస్యలతోటి ఎవరి హక్కుల గురించి వాళ్ళు కొట్లాడుకుందాం. ఎవరైతే మనం ఇవి ABCD వర్గీకరణకు సంబంధించి ప్రాబ్లం ఉన్నదో పోరాటం చేస్తుంటే దాన్ని అవహేళనలు చేయకుండా మీ సమస్యలు మీరు ఏమున్నాయో దాన్ని కూడా ప్రభుత్వాన్ని చెప్పుదాం. మీ సమస్యల పరిష్కారం కోసం కూడా అనేక రంగాల సమస్యల పరిష్కారానికి మందకృష్ణ అన్న గారు పలాని సమస్యలు మీరు పరిష్కారం చేసినని విత్ ఆధారాలతోటి వచ్చేటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మందకృష్ణ అన్న గారు.
1900 నాకు మొన్న ప్రెస్ మీట్లో చూసాను నేను, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ప్రెస్ మీట్లో, అంతకన్నా ముందు, దాని తర్వాత తెలంగాణ ఆట పాట మాట తెలంగాణ ఉద్యమంలో కూడా అన్నమ్మటి మేము ప్రజానాట్య మండలిలో పాల్గొంటే ఏ సంవత్సరంలో ఏ తేదీ నాడు ఎక్కడ ఏం జరిగింది, నేను ఎక్కడ పాల్గొన్నా, నేను ఏం చేసినా, ఈ జాతికి వికలాంగులకు ఏం చేసినా, వితంతువులకు ఏం చేసినా, తర్వాత మన జాతికి ఏం చేసినటువంటి మాటలతోటి ఏ ఆఫీస్ మెట్లెక్కినా, సిపిఐ పార్టీ కాడికి ఎప్పుడు పోయినా, ఎన్నిసార్లు పోయినా, వర్గీకరణతోటి ఎంతమందిని కలిసినా, ఎన్ని జతాల చెప్పులు నాయి అరిగిపోయినటువంటి సంఖ్య చెప్పింది మన మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి వర్గీకరణకు సంబంధించి ఇక ఎవరు ఏమన్నా ఎన్ని కుట్రలు చేసినా కానీ ఆగదు అది. కాబట్టి అది అయి తీరుతుంది. కాబట్టి మనందరం కూడా ఇక్కడ మన నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన అధ్యక్షులు చక్రాల రఘు గారు, అదేవిధంగా వాళ్ళ కార్యదర్శి నర్సయ్య గారు, వివిధ సంఘాల నాయకులు సోమన్న గారు, మచ్చ దేవేంద్రన్న గారు, మన ఎంఆర్పిఎస్ సాంస్కృతిక శాఖ అధ్యక్షులు ఎన్ అశోక్ అన్న గారు, గిద్ద రామ్ నర్సన్న గారు, విజయక్క, ఇక పేరు పేరున మీ అందరికీ ఈరోజే నేను ఫస్ట్ మీటింగ్లో పాల్గొనడం కూడా అన్నగారు ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి నెక్స్ట్ మీటింగ్లో మీరు చేసేటువంటి కార్యక్రమాలలో, భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలలో నా వంతుగా నేను మీకు ఇచ్చినటువంటి దాంతో మా ప్రజానాట్య మండలిగా సిపిఐ పార్టీ సంఘంగా వర్గీకరణకు మద్దతుగా ఉన్నాం కాబట్టి మీరు ఇచ్చేటువంటి కార్యక్రమాలను మేము జయప్రదం చేస్తామని కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మందకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రియమైన మిత్రులారా, అన్ని జిల్లాల నుంచి అన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి కళానాయకులకు స్వాగతం తెలియజేస్తూ, మీ అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. నిండు మనసుతో వారికి ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ, ఈ జాతిలో పుట్టినందుకు, ఈ జాతి బిడ్డలుగా అనేక రాజకీయ పార్టీల సిద్ధాంతాలను కొన్ని పుస్తకాల ద్వారా అయితే, కొన్ని గ్రంథాల ద్వారా అయితే నెలల తరబడి క్లాసులు చెప్పినా ఒడవనటువంటి విషయాలను 5 నిమిషాల మా పాటల ద్వారా ఈ ప్రపంచానికి చెప్పినటువంటి జాతిలో పుట్టినటువంటి కళాకారులుగా మేము ఈరోజు మీ ముందుకు వచ్చాం.
ఏ ప్రసార సాధనాలు లేని కాలంలో, ఏ ప్రసార సాధనాలు లేని రోజుల్లో ఒక వాడ నుంచి ఇంకో వాడకు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరుకు, ఇంకో రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఈ ప్రపంచంలోనే ప్రచార సాధకులుగా, మొదటి ఒక మాటలో చెప్పాలంటే మొదటి జర్నలిస్టులుగా పనిచేసిన మాదిగ జాతి బిడ్డలుగా ఈ కార్యక్రమానికి వచ్చినామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. అట్లా ఇవాళ 30 ఏండ్ల దండోరా ఉద్యమాన్ని, 30 ఏండ్ల దండోరా ఉద్యమం అంటే కేవలం మాదిగలు కాదు, 58 కులాల ప్రజల హక్కులతో పాటు ఈ సమాజంలో ఉన్న ప్రతి మానవీయ కోణాన్ని, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనున్నా అని చెప్పేటువంటి పోరాటాలు నిర్వహించి ఆ ఫలితాలు సాధించిన చరిత్ర దండోరా ఉద్యమానికి ఉంది. అది సజీవ సాక్ష్యం. 30 ఏండ్లు కష్టపడి పల్లెలు తిరిగి, జిల్లాలు తిరిగి, ఇవాళ ఈదుమూడిలో మొదలై సుప్రీంకోర్టు తీర్పు వరకు తన కాలి బలపం కట్టుకొని ప్రతి పల్లె ప్రతి వాడ చుట్టొచ్చి ఇవాళ మన మధ్యన కూర్చున్నటువంటి సజీవ సాక్ష్యం గౌరవ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు. ఇవాళ అట్లాంటి ఉద్యమాల్లో 30 ఏండ్లు కష్టపడ్డ ఒక మహానాయకుడికి ఈ జాతిలో పుట్టినందుకు, ఈ జాతి రుణం తీర్చుకోవడానికి 30 రోజులు మా సమయం ఇవ్వకపోతే మా జన్మెందుకు, మా పుట్టుకెందుకు, మా పాటకు అర్థమేముంది? ఇంత సాహిత్యాన్ని రాసి ఈ సమాజంలో ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకున్నటువంటి కళాకారులుగా పుట్టిన మేము ఇవాళ మా జాతి హక్కుల కోసం మేము మాట్లాడకపోతే, గలమిప్పకపోతే ఇది చారిత్రాత్మక తప్పిదమైందని చెప్పి ఈ కార్యక్రమాన్ని 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమంగా రూపకల్పన చేసుకొని నా జాతిలో కళాకారుడిగా ఉన్న ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లి, ప్రతి అక్క ఒక్కొక్కరు అందరం ఏకమై ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవడం జరిగింది మిత్రులారా. అందుకే ఇవాళ చాలా మంది అనుకుంటున్నారు ఇదేదో పోటీ సభనో, ఇదేదో ఒక కులానికి వ్యతిరేకమైన సభనో, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకమైన సభనో, ఇంకోరికో వ్యతిరేకమైన సభగా దీన్ని అనేక మంది అనేక ఊహాగానాలు ఉన్నాయి. ఎస్, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. 58 కులాల యొక్క హక్కులను మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పడానికి మాత్రమే పెట్టిన కార్యక్రమం. మా ఆత్మగౌరవం, మా ఆకాంక్ష బలమైందని చెప్పడం కోసం. మా ఆత్మగౌరవం, మా ఆకాంక్ష ఇవాళది కాదు, రెడీమేడ్ది కాదు, ఎవరో డబ్బులు ఇస్తే చేసేది కాదు. కడుపు కట్టుకొని పల్లెలు తిరిగైనా ఖచ్చితంగా 1,00,000 డప్పులను ఏకం చేసి మా ఆకాంక్షలు చాటడానికి పెడుతున్న సభ తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి సభ కాదు. అట్లని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికో కాంగ్రెస్ పార్టీకో కూడా వ్యతిరేకమైంది కాదు ఇది. ఇది ఖచ్చితంగా మా ఆకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు సభలో వారు ఒక మాట చెప్పారు, దేశంలో నేనే మొట్టమొదలు తెలంగాణలో అమలు చేస్తా వర్గీకరణ అని చెప్పారు. అది అమలు చేయమని చెప్పే సభే తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి సభ కాదని చెప్పి కూడా గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమంలో మరి అన్ని జిల్లాల నుంచి నా మిత్రులు వచ్చిండ్రు, అన్ని ప్రాంతాల నుంచి నా సోదరులు వచ్చిండ్రు, అన్ని రాజకీయ పార్టీల నుంచి కళానేతలు వచ్చిండ్రు, కళానాయకులు వచ్చిండ్రు. కళాకారులు కాదు, కళానాయకులు. ఎందుకంటే లక్షలాది మందిని కూర్చోబెట్టి వందలాది మంది కళాకారులకు సైన్యంగా నడిపించేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు కళాకారులు కాదు, కళానాయకులే అని చెప్పి కోరుతూ, మరి మిత్రులకు చాలా మంది ఇంకా పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చేది ఉన్నది. వాళ్ళు యూనివర్సిటీ నాయకులు కావచ్చు, మిగతా కవులు, ప్రజా కవులుగా ఉన్నటువంటి నాయకులు కూడా దారిలో ఉన్నారు. కొద్దిసేపట్లో వాళ్ళు ఇక్కడ యాడ్ అవుతారు. మనం ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ చేసుకొని మరి జిల్లాల వారీగా ఎవరెవరు ఏ జిల్లా నుంచి వచ్చారు, ఏ సంఘం నుంచి ఎవరు వచ్చారు, వారి పరిచయ కార్యక్రమం. ఈ కార్యక్రమం, ఈ ఎజెండా మీకు తెలియంది కాదు. ఇది గత 15-20 రోజులుగా, నెల రోజులుగా ఇది ప్రాచుర్యంలో ఉంది కనుక మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ అంతా మీ దగ్గర ఉంది. దీనికి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి మీ సలహాలు, మీ సూచనలు, సలహా సూచనతో పాటు ఆచరణ, మీ ఆచరణ ఎట్లుండబోతుంది, ఇందులో ఎన్ని రోజులు మీరు పాల్గొనబోతున్నారు, ఎంత సమయం ఇవ్వబోతున్నారు జాతి కోసం అనే అటువంటి విషయాన్ని కూడా మీరు మీ చర్చ యొక్క కొనసాగితే మనం మరి తర్వాత మనందరిని ఉద్దేశించి మన అన్నగారు మాట్లాడతాడు కనుక అందరి ఒపీనియన్లు మనం తీసుకునేటువంటి కార్యక్రమంగా దీన్ని చేసుకుందామని చెప్పి కోరుతూ, నేను ఈ జాతి కోసం అసలు బాసినటువంటి అమరులను స్మరించుకుందాం. వర్గీకరణ ఉద్యమం అంటేనే ప్రాణత్యాగాలతో కూడిన ఉద్యమం. వర్గీకరణ ఉద్యమం అంటేనే ప్రాణత్యాగాలు లెక్క చేయకుండా అది కలెక్టరేట్ ముట్టడైనా, అసెంబ్లీ ముట్టడైనా, అసెంబ్లీ మీద దాడి అయినా, ఇంకేదైనా కావచ్చు, ఒక్క అన్నగారు ఒక్క పిలిపిస్తే మా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వర్గీకరణ ఆపద్దు అని చెప్పి చనిపోయిన సురేందరు, దామోదరు, అనేక మంది, భారతక్క, అనేక మందిని ఎవరిని కూడా మేము విస్మరించము. వారి త్యాగాలను ఎత్తుపడుతూనే, వారి త్యాగాలు ఉన్నాయి కనుకనే ఎంఆర్పిఎస్ ఉద్యమం నిలబడ్డది. ఏ త్యాగాలు లేని అనేక సంఘాలు ఇట్లా వచ్చినాయి, అట్లా కూలిపోయినాయి. ఇవాళ ఎంఆర్పిఎస్ ఈ రోజే కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఎంఆర్పిఎస్ అనేది ఉంటది, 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 ఉంటది అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో, నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరం, మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలం.